హాయ్ గాయ్స్, ఒక వ్యక్తి నాలుగు వందల ముప్పై ఎనిమిది రోజులు సముద్రంలో ఒంటరిగా ఎలా బతికాడు, తన పడ్డ కష్టం ఏంటి అనేది ఈరోజు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయాలంటే లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నిజ జీవితంలోనే జరిగిన సంఘటనలు ఆధారంగా కొన్ని సినిమాలు తీస్తుంటారు. సినిమాల్లో జరిగినట్టు నిజ జీవితంలో జరిగితే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. అవి కూడా ఒకే ఒక వ్యక్తి సముద్రంలో సంవత్సరానికి పైగా ఉండవలసిన వస్తే పరిస్థితి వస్తే ఆ ఊహ ఎంత భయంకరంగా ఉందో కదూ. మెక్సికోలోని సాల్వడార్ ప్రాంతానికి చెందిన జాలరీ అయిన జోన్ సాల్వడార్ అల్వరెంజా సముద్రంలో చేపలు పడుతూ జీవించేవాడు. అలా జీవిస్తున్న కాలంలో ఒకరోజు చేపల వేటకు వెళ్ళే సమయంలో తన సహచరుడు జాలరీ అయిన రెఫరేజ్ రాకపోవడంతో ఆలోచించి ఎలాగైనా చేపల వేటకు వెళ్ళాలని తన స్నేహితుడైన పినాటను తన చేపల వేటకు తోడుగా తీసుకెళ్లాడు. చేపల వేటకు కావాల్సిన సామాగ్రి G P S, radio, mobile, wireless net, తినడానికి తాగడానికి ఒక్క రోజుకి సరిపడా ఆహారం పట్టుకుని రెండు వేల పన్నెండులో నవంబర్ పదిహేడవన సముద్రంలోకి ప్రవేశించారు. వీరు సముద్రంలోకి వెళ్ళిన కొద్ది సమయానికి భారీ తుఫాన్ భారీ బోటును చిత్రం చేసింది. దానితో బోటి పూర్తిగా చెడిపోయి బోటులో ఉన్న సామాగ్రి మొత్తం సముద్రంలో పడిపోయింది. ఇలాంటి ఒక భయంకరమైన సంఘటన ఎవరికైనా సమాచారం అందిస్తామన్నా వారి దగ్గర ఎలాంటి అవకాశం లేదు. ఏ దిక్కు లేని వారికి దేవుడే దిక్కు అన్నట్లు దేవుడి మీద భారం వేస్తూ బిక్కు బిక్కుమంటూ అదే బోటులో కూర్చున్నారు. అలా ఐదు రోజులు తుఫాన్లోనే గడిపారు. తుఫాన్ తగ్గిందని సంతోషించడంలోపే వారు ఉండే ప్రాంతం నుండి చాలా దూరం వెళ్ళారని వారికి అర్థమైంది. ఇక వారికి బతుకు మీద ఆశ రోజు రోజుకు తగ్గిపోతుంది. బోటులో ఉన్న ఇద్దరు ఖచ్చితంగా చనిపోతామనుకుంటూ వారిలో వారే విచారంగా ఉంటున్నారు. ఇంతలో తన స్నేహితుడి సరి ఆరోగ్యం సరిగ్గా లేక బక్క చిక్కుతున్నాడు. ఈ అనారోగ్యానికి తోడు డెలేరియా రావడంతో ఇంకా బక్క చిక్కిపోయాడు. ఇదంతా చూస్తున్న అల్వరెంజా తన స్నేహితుడిని ఎలాగైనా బతికించుకోవడానికి తన చేతులతో చేపలను, సముద్ర పక్షులను, తాబేళ్లను పట్టి ఆహారంగా తినిపించేవాడు. వారికి తాగడానికి నీరు లేక, ఇటు సముద్రం నీరు తాగలేక వారి మూత్రాన్ని వారే పట్టుకుని తాగేవారు. బోటు ఎటుపోతుందో కూడా తెలియని పరిస్థితి వారిది. అలా కొద్ది రోజుల తర్వాత తన స్నేహితుడు చనిపోయాడు. ఇక బోటులో అల్వరెంజా ఒక్కడే అయిపోయాడు. అయినా ఏదో ఒక తీరం దొరుకుతుందని అనుకుని చనిపోయిన స్నేహితుడి శవాన్ని ఆరు రోజులు బోటులోనే ఉంచుకున్నాడు. కానీ ఎంతకీ తీరం అనేది కనిపించడం లేదు. ఒకవైపు శవం వాసన, మరోవైపు దానిని ఎక్కడైనా పారేస్తే మళ్ళీ ఒక్కడే అవుతానని బాధ అల్వరేంజలో రోజు రోజుకు ఎక్కువ అవుతుంది. ఇక చేసేది ఏమీ లేక తన స్నేహితుడి శవాన్ని సముద్రంలోకి పడేశాడు.
ఇక ఒంటరిగా తన ప్రయాణం మొదలైంది. ఎన్నో ఆటుపాట్లు, ఎన్నో ఆకలి రోజులు, అలా ఒంటరిగా నాలుగు వందల ముప్పై ఎనిమిది రోజుల పాటు ఆరు వేల ఏడు వందల మైళ్ళు ప్రయాణం చేసి చివరకు ఆ బోటు మార్షల్ ఐస్లాండ్ అనే దీవి దీవికి చేరుకుంది. అన్ని రోజులు ప్రయాణం చేసడంతో వేసుకున్న బట్టలు కూడా చినిగిపోయాయి. నగ్నంగా అనారోగ్యంతో ఉన్న అల్వరేంజాను చూసి స్థానికులు ఆసుపత్రిలో చేర్పించారు. కొద్దిగా కోలుకున్న తర్వాత అతడిని అక్కడి అధికారులు మీడియా ముందుకు తీసుకొచ్చారు. దానితో కొన్ని రోజులు తనని ఒంటరిగా వదిలేయండి అని అడగంతో అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కొన్ని రోజులు గడిచాక జరిగిన విషయం అంతా మీడియాకు చెప్పడంతో ఆ విషయం బయటికి ప్రపంచానికి తెలిసింది. అన్ని రోజులు అక్కడే సముద్రంలో ఉండడం అనేది తన మానసిక స్థైర్యానికి మెచ్చుకోక ఉండలేము. ఈ విచారకరమైన సంఘటనలో ఒక మంచి జరిగింది. ఏమిటంటే సముద్రంలో ఎక్కువ రోజులు గడిపిన వ్యక్తిగా అల్వరెంజా ఒక రికార్డును సాధించాడు. వీడియో కనుక ఇష్టమైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.